హలో అండి, ఈరోజు హెర్రింగ్ బోన్ స్టిచ్ని ఎన్ని రకాలుగా కుట్టచ్చు అన్నది నేను ఇక్కడ చూపిస్తున్నాను. అయితే నేను ఇక్కడ 20 రకాల స్టిచ్చెస్ చూపిస్తున్నాను అనమాట. అన్నీ హెర్రింగ్ బోన్ స్టిచ్చెసేనండి. ఇది మెయిన్ హెర్రింగ్ బోన్ స్టిచ్. అయితే దీన్ని మనము ఎలాగంటే యూస్ చేస్తాము, రివర్స్లో కూడా మనము ఇంకొక హెర్రింగ్ బోన్ స్టిచ్ వేయచ్చు అనమాట. ఈ విధంగా వేసుకుంటే ఇదొక స్టిచ్. అంటే మనము ఏదైనా డ్రెస్సు కానీ ఎక్కడైనా కుట్టుకున్నాము అంటే దాన్ని మనం ఎలా యూస్ చేయొచ్చు, ఎన్ని రకాలుగా యూస్ చేయొచ్చు, ఇంకా ఎన్ని రకాలుగా యూస్ చేయొచ్చు అన్నది కూడా మీరు తెలుసుకోగలుగుతారు. ఇప్పుడు మనం ఏంటంటే 3 గీతలు గీసుకున్నాం కదా హెర్రింగ్ బోన్ స్టిచ్ కోసం. అయితే దీనికి మనము మధ్య గీతలోని రన్నింగ్ స్టిచ్ కుట్టేసుకోవాలండి. రన్నింగ్ స్టిచ్ కుట్టుకొని దాని మధ్యలో నుంచి మనం హెర్రింగ్ బోన్ స్టిచ్ తీసుకొని వెళ్ళాలి. వీడియోలో చూపించిన విధంగా కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. ఇవన్నీ ఎందుకంటే నేను చూపిస్తున్నాను ఇలా విడివిడిగా విడివిడిగా వివరంగాను, మీకు చాలా అవగాహన రావాలి హ్యాండ్ ఎంబ్రాయిడరీలోని అన్న ఉద్దేశంతో నేను చూపిస్తున్నా. ఇవన్నీ మీకు ఖచ్చితంగా చాలా యూజ్ అవుతాయి. ఏదైనా ఒక కొత్త డిజైన్కి కుట్టాలన్నా, లేదంటే కొత్త కుట్టుని మీరే స్వయంగా క్రియేట్ చేసుకోవాలన్నా ముందు ట్రైనింగ్ చాలా అవసరం అన్నమాట. అందుకని చెప్పేసి ఇలా ట్రైనింగ్ ఇస్తున్నాను. చూడండి, ఇది ఈ రోజుది మూడో స్టిచ్. దీనికి నేనేం చేస్తున్నానంటే అలాగే రన్నింగ్ స్టిచ్ కుట్టేసుకొని మొదటి హెర్రింగ్ బోన్ స్టిచ్ రన్నింగ్ స్టిచ్లో నుంచి వేసిన తర్వాత మళ్ళీ ఈ రెండవ హెర్రింగ్ బోన్ స్టిచ్ రన్నింగ్ స్టిచ్లో నుంచి మళ్ళీ రివర్స్లో వేస్తున్నాను అనమాట. ఇది చూడండి, రెండు హెర్రింగ్ బోన్ స్టిచ్లు అంటే పైకి కిందకి కూడా రివర్స్లో కూడా హెర్రింగ్ బోన్ స్టిచ్ వేసిన తర్వాత ఆ మధ్యలోని ఇలాగా కాంతా స్టిచ్ కుడుతున్నాను. అంటే రన్నింగ్ స్టిచ్ లాగే ఉంటుంది, కానీ కాంతా స్టిచ్కి కింద క్లాత్ తక్కువ వస్తుంది, పైన దారము కొంచెం ఎక్కువ వస్తుంది అంతే. ఇవన్నీ ఏంటంటే హెర్రింగ్ బోన్ స్టిచ్ని ఎన్ని రకాలుగా యూస్ చేయొచ్చు అన్న ఉద్దేశంతో మీకు చూపిస్తున్నాను అనమాట. ఇదిగోండి, పంచ్ వర్క్ కుడుతున్నాను. ఏంటంటే మనము హెర్రింగ్ బోన్ స్టిచ్ పైకి మళ్ళీ రివర్స్లోని ఇంకోటి కుట్టేసిన తర్వాత ఈ మధ్యలో ఇలా ప్లస్ గుర్తులా వస్తుంది అనమాట.
అయితే నేను ఏ దారంకి వేస్తున్నానో ఇప్పుడు గమనించండి. నెక్స్ట్ ఇంకొకలా కూడా వేయచ్చు చూడండి. ఇందాకలా మనము ఇంటులా ఉన్న దాని మధ్యలోని వేసాము. ఇప్పుడు అలా కాదు, ఈ ప్లస్ గుర్తు లేదా ఇంటూ గుర్తు ఎలా వేస్తున్నానో గమనించండి. నేను ఈ ఎక్కువ దారం అంటే హోల్ ఎక్కువ ఉంది కదా, అందులో వేస్తున్నాను అనమాట. ఇందాకలా వేసిన దానిలా కాకుండా ఇంకొకలా వేస్తున్నాను. అంటే మనము ప్లస్ గుర్తు కాస్త పెద్దగా కనిపించాలి అనిపిస్తే ఇలా కుట్టుకోవచ్చు, అంతేనండి. అయితే ఇది ముడి కుట్టు చూడండి. మనము హెర్రింగ్ బోన్ స్టిచ్ పైన కింద కూడా వేసేసాము. అయితే పైన కింద కూడా ఒకే కలర్ వేసాను, మధ్యలోని ఫ్రెంచ్ నాట్ స్టిచ్ కుడుతున్నాను అనమాట. ఇవన్నీ ఏంటంటే జస్ట్ మీకు ఒక ఐడియా తెద్దాము, హెర్రింగ్ బోన్ స్టిచ్ని ఎన్ని రకాలుగా కుట్టచ్చు అన్న ఉద్దేశంతో మాత్రమే నేను ఇన్ని స్టిచ్చెస్ మీకు చూపిస్తున్నాను అనమాట. ఏ ఒక్క స్టిచ్ ఒకలా ఉండదన్నమాట. మొత్తం 240 స్టిచ్లు ఈ రోజుకి నేను నేర్పించాను. అన్నీ ఒక్కొక్కటి ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఇదిగోండి 228వ స్టిచ్ గమనించండి. మనము ఈ పైనుంచి కిందకి, కింద నుంచి మళ్ళీ ఈ సైడ్ నుంచి క్రాస్ అంటే ఇంటు కుట్టు ప్లస్ కుట్టు కూడా కుడుతున్నాము. అది కాకుండా మధ్యలోనే మళ్ళీ నాట్ వేస్తున్నానండి. ఈ విధంగా వేయడం వలన ఒక కళగా ఉంటుంది కుట్టు. ఇప్పుడు దీనికి ఏంటంటే లవంగముడి ఈ పైనుంచి తీసి లవంగముడి వేస్తున్నాను అనమాట. మళ్ళీ ఆ పైనుంచి తీసి కిందకి లవంగముడి వేస్తున్నా. మామూలుగా ఎవరికైనా ఐడియా రావచ్చు రాకపోవచ్చు, కానీ కొన్ని మనము నేర్పడం వలన ఇంకొంచెం ఐడియాలు వచ్చే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. కాబట్టి నాకు తెలిసిన వరకు నేను మీకు ఈ స్టిచెస్ అయ్యి నేర్పిస్తున్నాను. ఇది చూడండి, ఇది మామూలుగా పైకి కిందకి కూడా హెర్రింగ్ బోన్ స్టిచ్ కుట్టిన తర్వాత లవంగముడి పైకి కిందకి కూడా వేసేస్తున్నా అండి. అయితే ముందు సన్నగా చిన్నగా వేస్తున్నాను, రెండవ లవంగముడి కొంచెం పెద్దదిగా వేస్తున్నాను, మళ్ళీ సన్నగా చిన్నగా వేస్తున్నాను. మన ఇష్టం, ఏదైనా ఒక క్రియేటివిటీగా చేయాలి అంటే మనము ఆలోచించుకొని జాగ్రత్తగా చేయొచ్చు. అయితే ఒకటి ఏదైనా చేసామంటే అది కాస్త అందంగా అనిపిస్తుందా లేదా కూడా గమనిస్తూ ఉండాలండి.
ఇలాంటి స్టిచ్చెస్ అన్నీ ఏంటంటే మధ్యలో కుందన్ పెట్టి కుట్టుకోవడానికి, ఏదైనా కొంచెం పూసలు అయ్యి యాడ్ చేయడానికి అలాంటి వాటికి చాలా యూజ్ అవుతుంది. ఈ స్టిచ్ చూడండి, హరింగ్ బోన్ స్టిచ్. 4 లైన్లు ఉన్నాయి కదా, పై లైన్ అంతా ముందు హరింగ్ బోన్ స్టిచ్ వేసేస్తాము. కిందకి దారం దించేసిన తర్వాత మళ్ళీ స్టార్టింగ్ నుంచి మొదలు పెట్టండి. మొదలుపెట్టి మళ్ళీ హరింగ్ బోన్ స్టిచ్ ఎలా అయితే వేసామో పైన ఈ రెండో గీతకి మూడో గీతకి కూడా సేమ్ అలాగే వేయాలండి. ఇవైతే భలే ఉంటాయండి. ఏదైనా కొంచెం థిక్గా మనము కుట్టుకోవాలి డిజైన్ అనుకుంటే మాత్రము ఇలాంటివి హ్యాండ్స్కి వాటికి వేయడానికి సూపర్ అంటే సూపర్గా ఉంటాయి ఇలాంటి డిజైన్స్. మూడో లైన్ కూడా సేమ్ అలాగే కుట్టేస్తే చూసారా ఎంత బాగుందో. ఈ హరింగ్ బోన్ స్టిచ్ ఏంటంటే మనం సెంటర్కి వేస్తున్నాము, అంటే మనము ఒకదాని కింద ఒకటి ఒకదాని కింద ఒకటి హరింగ్ బోన్ వచ్చేలాగా కుడుతున్నాం అన్నమాట. వీడియోలో చూపించిన విధంగా కుట్టుకుంటూ వెళ్ళాలండి. ఒకదాన్ని అనుకొని ఒకటి, అంటే ఒకదాని మీద నుంచి ఒకటి, ఒకదాని మీద నుంచి ఒకటి, అలా హరింగ్ బోన్ స్టిచ్ వస్తుంది. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ సెక్షన్లో అడగండి, తప్పకుండా క్లియర్ చేస్తాను. అలాగే ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేశారంటే ఎవరికైనా ఇలాంటివి అవసరమైన వాళ్ళు ఎవరికైనా అది చాలా యూజ్ అవుతుంది, తప్పకుండా లైక్ చేయండి. అలాగే మీ వాళ్ళు ఎవరికైనా ఇలాంటివి నేర్చుకోవడం ఇంట్రెస్ట్ అయితే వాళ్ళకి షేర్ చేయండి. ఈ స్టిచ్ చూడండి, ఇదేంటంటే పైన హరింగ్ బోన్కి పైన ఉంది కదా వి షేప్లోని, దానికి మనము వేరే దారము కలిపి పెడుతున్నాం అన్నమాట. ఏంటంటే ఒక స్టిచ్ ఉన్నదంటే దాన్ని మనం వేరియస్ స్టిచెస్గా మారుచ్చే కొద్దీ దానికి అందం మరింకా పెరుగుతూ ఉంటుందన్నమాట. దానికోసమే ఈ ప్రయత్నం అంతాను. ఇది చూడండి హరింగ్ బోన్ స్టిచ్. ఇది 3 గీతలు గీసుకున్నాం కదా, కిందని హరింగ్ బోన్ స్టిచ్ ఒకసారి తీసిన తర్వాత పైనుంచి పైన మనం కాస్త క్రాస్గా తీస్తున్నాను. తీయడం వలన అది హరింగ్ బోన్ భలే వస్తుంది. చూస్తున్నారు కదా, అదే విధంగా వస్తుంది, చాలా కలగా ఉంటుంది. ఇలాంటివి మీరు ఎన్నైనా క్రియేట్ చేసుకోవచ్చండి, చాలా ఈజీ. మీరు క్రియేట్ చేసుకుంటూ ఉంటే అది మీకు ఎంత సులువ మీకే అర్థమైపోతుంది. ఇదేంటంటే థ్రెడెడ్ హరింగ్ బోన్ స్టిచ్ అండి. మీకు ఆల్రెడీ థ్రెడెడ్ స్టిచ్లు చాలా వాటిల్లో చూపించాను కదా, హరింగ్ బోన్ స్టిచ్లో కూడా థ్రెడెడ్ స్టిచ్ ఈ విధంగా కుట్టుకోవచ్చు.
బాగుంది కదా, మంచి కలగా వస్తాయండి ఇలాంటివన్నీ. నేను అయితే ఇవి కుట్టేటప్పుడు మనం దేని మీద కుడుతున్నామో చూసుకొని దాన్ని బట్టి కుట్టాలి. ప్రతి దాని మీద ఆ స్టిచ్ నప్పదండి, ఎందుకంటే దారం కాస్త లూజు లూజుగా ఉంటుంది కదా, మనము గబాలన ఏదైనా తగిలి అది ఊడిపోయే అవకాశం ఉంటుంది. అందుకని కుట్టేది మనం దేనికి కుడుతున్నామో చూసుకోవాలి. ఇది చూడండి, ఈ స్టిచ్కి కూడా 4 గీతలు గీసుకొని పైలైనంత హెరింగ్ బోన్ స్టిచ్ కుట్టిన తర్వాత నేను ఎక్కడ కుడుతున్నాను చూడండి. ఇందాకలా మనం సెంటర్లో కుట్టాము, ఇది అలా కాదు, హెరింగ్ బోన్ స్టిచ్ కిందనే మళ్ళీ ఇంకొక స్టిచ్ చేస్తున్నాం. దానివల్ల ఇలా స్క్వేర్ షేప్లో వస్తుంది. చూసారా గ్రిల్స్ ఉంటాయి చూసారా, సేమ్ ఇలాగే ఉంటాయి కదా, అలా వస్తుంది అనమాట. గ్రిల్ హెరింగ్ బోన్ స్టిచ్ అనమాట. బాగుంది కదండి. ఇదేంటంటే మనము హెరింగ్ బోన్ స్టిచ్ ఆల్రెడీ కుట్టేసాము. కుట్టేసిన తర్వాత దానికి ఇంకొక షేడ్ ఇవ్వడం కోసం నేను చూపిస్తున్నా. షేడ్ అంటే వేరే దారం తీసుకొని దాని పక్క నుంచి ఇవ్వాలి. అయితే వీడియోలో చూపించిన విధంగా ఆ విధంగానే తీయాలండి. అదేంటి సూదికి 2 దారాలు ఎక్కిచ్చేస్తే సరిపోద్ది కదా అనుకుంటున్నారేమో, కానీ ఇంత నీట్గా అయితే రాదండి 2 దారాలు ఎక్కిస్తే. ఇది ఒక పద్ధతిలో ఉంటుందన్నమాట. అంటే 3D shade look వచ్చింది చూసారా, ఎల్లో దానికి నీడ పడినట్టుగా వచ్చింది, ఎంత బాగా వచ్చింది చూసారా. ఇది చూడండి, ఇది కూడా థ్రెడెడ్ హెరింగ్ బోన్ స్టిచ్. అయితే దీన్ని మనము ఎలా తీసుకెళ్తున్నామో చూడండి. మీకు కచ్ వర్క్ నేర్పించాను చూసారు కదా, కచ్ వర్క్ లాగా మనకి దారము కింద వైపుకున్న దాంట్లో నుంచి తీస్తే కరెక్ట్గా అది స్టిక్ ఆన్ అయినట్టుగా కరెక్ట్గా రన్ అవుతూ వస్తుంది అనమాట. అంతేనండి. ఇప్పుడు మనం హెరింగ్ బోన్ స్టిచ్చే. అయితే దీన్ని మనం ఎలాగంటే కుడతాము, ఇదిగోండి ఇంచుమించు మనము ఫెదర్ స్టిచ్ లాగా అనిపిస్తుంది, కాకపోతే ఒకటి దీనికి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది. చూడండి, జాగ్రత్తగా గమనించండి. దీనికి ఆపోజిట్ దాని వైపు నుంచి తీసి, దీని వైపు ఆపోజిట్ అటువైపు తీసి, మళ్ళీ దానికి ఆపోజిట్ ఇటువైపు నుంచి తీసిన తర్వాత మళ్ళీ వేరే రంగు దారం తీసుకోండి. వేరే రంగు దారం తీసుకొని మళ్ళీ దాన్ని తిప్పుతూ మనము ఆ షేప్ వచ్చేలా కుట్టుకుంటూ వెళ్ళాలన్నమాట. ఈ తిప్పకపోతే ఏమవుతుందంటే ఆ షేప్ రాదు, హెరింగ్ బోన్ షేపు రాదనమాట.
అది ఆ విధంగా కుట్టుకుంటూ వెళ్ళాలి. అయితే పైన ఫస్ట్ మనం వైలెట్ కలర్ దారంతో కుట్టాం కదా, అది కూడా హెర్రింగ్ బోన్ స్టిచ్చేనండి. దానిలోనే మళ్ళీ ఇంకొక వెరైటీ ఇందులో నేను చూపిస్తున్నాను అనమాట. దాని నుంచే మరొక రకంగా కూడా కుట్టుకోవచ్చు అన్న ఉద్దేశంతో మీకు ఇది చూపించాను. ఇంకా చాలా స్టిచ్చెస్ ఉన్నాయండి, అవన్నీ చూపిస్తాను. చూపించిన తర్వాత అప్పుడు మీకు మంచి మంచి డిజైన్స్కి కుట్లు అయ్యి అప్లై చేసి కుట్టడం చూపిస్తాను. ఈ రివిజన్ క్లాసులు ఏంటంటే నేను ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు ఒక్క పద్ధతిలో నేర్పించాలన్న ఉద్దేశంతో నేర్పిస్తున్నాను. ఇది చూసారు కదా, ఇది నేనేంటంటే ఇలాగా ఆకులు పువ్వులు రేకులు ఉంటాయి కదా, వాటికి ఈ విధంగా కుట్టుకోవచ్చు. దగ్గరగా కుడుతున్నాను, ఇంకా దగ్గరగా కూడా కుట్టుకోవచ్చు అండి. చాలా బాగుంటుంది ఈ విధంగా కుట్టడం. మొత్తం 240 స్టిచ్చెస్ ఈ రోజుకి అయ్యాయండి. మీకు ఎలా అనిపించాయో స్టిచ్చెస్ ఖచ్చితంగా నాకు కామెంట్ సెక్షన్లో చెప్తారు కదా. చూడండి, ఏ ఒక్క స్టిచ్ ఒకలా ఉండదు, ప్రతి దానికి వేరియేషన్ ఉంటుందండి. మీకు ఏమైనా డౌట్ వచ్చి ఇది ఎలా కుట్టారో ఏమైనా డౌట్ అనిపిస్తే ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అడగండి, నేను క్లియర్ చేస్తాను. చూడకపోతే ఇంతవరకు ఏ క్లాసును స్టార్టింగ్ నుంచి చూడండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దామా మరి. ధన్యవాదములండి.